Sankranti పండుగ వచ్చిందంటే అతిపెద్ద పండుగ జరిగేది పశ్చిమ గోదావరి జిల్లాలో పెండ్లి కూతురమ్మ చెరువు మాత్రమే. ముఖ్యంగా ప్రకృతి రమణీయ దృశ్యాలు, పచ్చని పంట పొలాలు, అతి పెద్ద చెరువులు దగ్గరలో ఉండే ఈ పెండ్లి కూతురమ్మ దేవాలయం సంక్రాంతి పండుగకు వచ్చే అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ దేవాలయం ఉన్న ఊరి పేరే పెళ్లి కూతురమ్మ చెరువు. ఓ పెళ్లి కూతురు పేరుతోనే ఆ ఊరు ఏర్పడడం ఒక విశేషంగా చెప్పవచ్చు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం శేషమ్మ చెరువు పంచాయతీ సరిహద్దులోను, పెనుగొండ మండలం దేవగ్రామం సరిహద్దులోను ఈ గ్రామం ఉంది. ఈ ఊరిలో ప్రతి ఏటా సంక్రాంతికి 2 రోజుల పాటు పెళ్లి కూతురమ్మకు అనేక మంది భక్తులు వచ్చి కానుకలు సమర్పించి తన భర్త, పిల్లలు, కుటుంబం క్షేమంగా ఉండాలని మొక్కుకుంటారు. కొన్ని దశాబ్దాల నుంచి ఈ విధంగా పూజలు అందుకుంటున్నట్లు తెలుస్తోంది. సాంప్రదాయబద్ధంగా చలిమిడి, పానకాల కావిళ్ళు, అరటిగెలలు వంటి కానుకలు పెళ్లి కూతురమ్మకు సమర్పించి పూజలు చేస్తారు. ఆచంట, పెనుగొండ, కోడూరు మండలాలతో పాటు జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి భక్తులు ఈ పెండ్లి కూతురమ్మ ఉత్సవాలకు చేస్తూ ఉంటారు. కొన్నేళ్ల కిందట అడవిగా ఉన్న ఈ ప్రాంతం పొలాల మధ్యగా ఉంది. అప్పటి 1982వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. నూతన దంపతుల విగ్రహాలు మధ్యలో పాము విగ్రహం ఉంటుంది. ఈ నెల 15, 16 తేదీల్లో 2 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేశారు. దీనిలో భాగంగా ఇప్పటికే ఉత్సవాలకు సంబంధించి పలు స్టాల్స్ను ఏర్పాటు చేసుకుంటున్నారు. పెళ్లి కూతురు అమ్మవారిది ఆచంట కావడంతో ఆమెకు పెళ్లి కూతురితో కలిపి ఆచంటలోని శ్రీ చేకూరి సర్వేశ్వరరావు గారి ఇంటి వద్ద అత్యంత వేడుకగా ముందుగా కళ్యాణం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అనంతరం అమ్మవారిని గ్రామ పురవీధుల గుండా ఊరేగించి పల్లకీలో దేవాలయానికి తీసుకువచ్చి ఉత్సవాలు నిర్వహించడం జరుగుతోంది.
నమస్తే అండి. ఈరోజు పెళ్లి కూతురమ్మ చెరువు గ్రామంలో ఉన్నటువంటి మన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దేవాలయానికి రావడం జరిగింది. ఎన్నో వేల చరిత్ర, ఎన్నో వేల వందల కాలం నుంచి ఇక్కడ ఈ యొక్క గుడి ఉందని అందరికీ తెలుసు. మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏకైక గుడి అందరూ చెప్తూ ఉంటారు. ఎంతో మహిమలో ఉన్నటువంటి కూడా గుడి ఈ గుడి. ఇక్కడ కొత్తగా పెళ్ళైన జంటలు ఇక్కడికి వచ్చి ఇక్కడ అమ్మవారిని, స్వామివారిని కోరికలు కోరుకుంటే తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత మళ్ళీ ఆ పిల్లల్ని తీసుకుని ఇక్కడికి వస్తారని ప్రతీతి ఇక్కడ ఈ గుడి దగ్గర. అదేవిధంగా బయట ఉన్నటువంటి వేప చెట్టు, రాయి చెట్టు కూడా ఉంది ఇక్కడ. ఆ ఎన్నో వేల చరిత్ర నుంచి ఉంది. పక్కన చెరువు ఉంటుంది, ఆ చెరువు పెళ్లి కూతురమ్మ చెరువు అంటారు. ఇక్కడ అబ్బాయి పెనుగొండ గ్రామస్తుడైనటువంటి అబ్బాయి, ఆచంట గ్రామంలో ఉన్నటువంటి అమ్మాయి పెళ్లి జరిగితే వాళ్ళు పెళ్లి చేసుకుని వాళ్ళ పుట్టింటికి వెళ్ళే సమయంలో ఇక్కడ నాగుపాము పెళ్లి కొడుకుని కాటేయడం వల్ల ఆయన ఇక్కడ చనిపోవడం వల్ల ఇక్కడ దహన కార్యక్రమాలు జరిగితే ఇక్కడ కొన్నాళ్ళ తర్వాత గ్రామస్తులకి ఇక్కడ అమ్మవారు వీళ్ళు కళ్ళలో కనపడడం వల్ల ఇక్కడ మహిమను చూపడం వల్ల ఇక్కడ గుడిని ఏర్పాటు చేసి ఇక్కడ కట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ గ్రామస్తులకి ఎంతో మహిమలు చూపుతున్నటువంటి యొక్క పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అమ్మవారిని గుడి ఏర్పాటు చేసుకుని ప్రతి సంక్రాంతికి 3 రోజులు కూడా ఉత్సవాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉత్సవాలు అనేక మంది భక్తులు వచ్చి అదేవిధంగా బయట ఎన్నో రకాల షాపులు లాంటివి ఏర్పాటు చేసి ఎంతో మందికి ఉపాధి కూడా కలుగుతుంది. ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాలు, ఇలాంటివి హిందూ ధర్మానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం మూలంగా ఎంతోమంది ఉపాధి కూడా ఏర్పడుతుంది. సంక్రాంతి పండుగ ఇది ఒక కొత్త విచిత్రమైన పండుగ అని చెప్పుకోవచ్చు మనం అందరూ కూడా. ఈరోజు ఇక్కడ అమ్మవారిని కూడా దర్శనం చేసుకుని నాకు ఎంతో ఆనందంగా ఉంది. నమస్తే అండి, నా పేరు దుర్గా సత్యనారాయణ. ఎన్ఐటిలో ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఉంటాను. అక్కడ అకౌంటెంట్ కింద పనిచేస్తున్నాను. ఈరోజు మన పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అమ్మవారి గుడికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది.
పెళ్ళికూతురమ్మ చెరువు అండి మాది. చిన్న గ్రామం అండి. ఇక్కడ పెనుగొండమో పెళ్ళికొడుకుదండి, ఆచంటమో పెళ్ళికూతురిది. కళ్యాణానికి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఇంటికి వస్తుంటే పలకీలో ఈ పెళ్ళికూతురమ్మ చెరువు కాడ ఆగి పేసకెళ్తుంటే ఇక్కడ సర్పం కనపడ్డదండి. ఆ సర్పాన్ని కవిజేరించుకుని రెండు ముక్కల కింద నరికేసి వెళ్ళి కళ్యాణం చేసుకుని మళ్ళీ వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళి వంగుని చూస్తుంటే మొండు కోటేసేసిందండి. ఆయనేమో చచ్చిపోయారు. ఆవిడేమో అగ్నిగుండం తప్పించుకుని భర్తతోటి అగ్నిగుండంలో పడిపోయారండి. ఆ తర్వాత ఎవరికి ఇవన్నీ పొలాలు కదండి, ఎవరికో కనపడి పొలమన్నారండి. అప్పటి నుంచి మహాసంక్రాంతి అండి. భక్తులు బోల్డు జనం వచ్చి కొలుచుకుంటారండి ఈ తల్లిని. ఇక్కడ ఈ శాసించే పెరుగుతురమ్మ చెరువు గుడిలో మా తాతయ్య అని మా నాన్నగారు నేను 3 తరాల నుంచి చేస్తున్నామండి ఈ తల్లి సేవ. పేరు గుప్పల పద్మారావు అండి. మా నాన్నగారి పేరు సుబ్బారావు అండి. మా తాతయ్య గారి పేరు పద్దాలండి. ఇక్కడ ఈ అమ్మవారు బయటికి వెళ్ళేవారు, పిల్లలు లేనివారు అండి, కళ్యాణం అవనోళ్ళు అందరూ వచ్చి ఇక్కడ ఈ తల్లిని దర్శించుకుంటారండి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.